వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని పర్యావరణ పరిరక్షణ కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో తయారు చేసిన మట్టి వినాయకులను municipal commissioner Sampath Reddy, vice chairman Bingi మహేష్లతో కలిసి మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి శుక్రవారం ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ముందుగా వేములవాడ పట్టణ ప్రజలకు మా మున్సిపల్ పాలకవర్గం తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. రసాయనాల నుంచి తయారు చేసిన గణపతి విగ్రహాలను పూజించి నిమజ్జనం చేయడం వల్ల పర్యావరణ పరిరక్షణకు పెను ప్రమాదం వాటిల్లే అవకాశం ఉన్నందున ప్రజలందరూ మట్టి గణపతులను పూజించాలని సూచించారు. మట్టి గణపతులు పూజించడం వల్ల భవిష్యత్తు తరాలకు కాలుష్యరహిత వాతావరణాన్ని కల్పించడం వల్ల మొత్తమని పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని వారన్నారు. అనంతరం పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతులనే పూజిద్దామని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు తీసిన ర్యాలీలో మున్సిపల్ చైర్పర్సన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Sampath Reddy, vice chairman Bingi Mahesh, councillor Narala Shekar, municipal సిబ్బంది తదితరులు ర్యాలీలో ప్రభుత్వ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
VEMULAWADA పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయనది ఏమనగా, ఈరోజు మున్సిపల్ పరిధిలోని వివిధ ప్రజల దృష్ట్యా మట్టి వినాయకులను మేము మున్సిపల్ కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్ గారు పంపిణీ చేసిన మట్టి వినాయకులను ఈరోజు మేము ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మా మున్సిపల్కు ఇప్పటి వరకు ఎనిమిది వందల మట్టి విగ్రహాలను ఇవ్వడం జరిగింది. కాలుష్య రహిత పొల్యూషన్ కంట్రోల్ దృష్టిలో పెట్టుకొని ఇట్టి మట్టి వినాయకులను ఈరోజు మేము పంపిణీ చేయడం జరుగుతుంది. అందరు మట్టి వినాయకులను పూజించి గణపతి యొక్క ఆశీస్సులు పొందగల.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వేములవాడ మున్సిపల్ ఆవరణలో మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి ఆధ్వర్యంలో తయారు చేసిన వినాయకులు మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనలతో మన మున్సిపల్కి దాదాపు ఎనిమిది వందల మట్టి విగ్రహాలను ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు వేములవాడ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజల కోసం మరి ఈ మట్టి వినాయకుల విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి పూర్వమైతే మట్టి విగ్రహాలను తెచ్చుకొని మరి నవరాత్రులు పూజించు పూజించుకొని మరి గణనాథుని ఆశీర్వాదం తీసుకోవడం, మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి ఒక రసాయనాలతో తయారు చేసినటువంటి, కెమికల్స్తో తయారు చేసినటువంటి వినాయకులను తీసుకోవడం వల్ల మరి ఆ వినాయకులను నిమజ్జనం చేసిన తర్వాత మరి వాతావరణ కాలుష్యం ఏర్పడి మరి వివిధ అనారోగ్య సమస్యలు కావచ్చు, వివిధ జీవాలకు కావచ్చు, మరి ప్రా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మరి ఈ రకంగా ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా మరి అవేర్నెస్ తీసుకురావడం కోసం మరి మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం ఇప్పటికే దాదాపు మరి ప్రజల్లో కూడా చాలా వరకు చైతన్యం వచ్చింది. మరి ఇంకా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మట్టి వినాయకుని పూజించుకొని మరి ఆ గణనాథుని ఆశీర్వాదాలు పొందాలి. మరి ఈ రోజు కూడా మా మున్సిపల్లో ఈ విధంగా మరి పట్టణ ప్రజల కోసం దాదాపు ఎనిమిది వందల వినాయకులు మా మున్సిపల్ పాలక వర్గం, అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అందరూ కలిసి కూడా మరి పాల్గొనడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అందరూ కూడా మరి రేపటి వచ్చే వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.